jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. తండ్రి భాద్యత, తల్లి ప్రేమ పిల్లలపై ఏ విధంగా ఉండాలి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన సంసారంలో రెండూ ఉండాలండి. తండ్రి అంటే ధర్మము, తల్లి అంటే ప్రేమ. దయచేసి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తండ్రి ప్రేమించాలి పిల్లల్ని, కానీ ఆ ప్రేమ బయటకు ప్రకటించొద్దు. నెత్తి మీద ఎక్కించుకొని కూర్చోబెట్టుకోవద్దు. నెత్తి మీద ఎక్కించుకోవద్దు. ఒక వయసు వచ్చిందంటే పిల్లాడు కొంచెం దూరంగా ఉండానే మాట్లాడాలమ్మా. టక్కున దగ్గరకు వచ్చి ఒడిలోకి వచ్చి కూర్చోవద్దు. తల్లి ఒడిలో కూర్చోవచ్చు. తండ్రికి కొంచెం దూరంగా ఉండాలి, గాంభీర్యంగా ఉండాలి తండ్రి. హే ఆగు అక్కడంటే ఆగాలి. ఆ విధంగా గాంభీర్యాన్ని ప్రదర్శించాలి తండ్రి. తండ్రి గాంభీర్యము, తల్లి లాలిత్యము. తండ్రి భాద్యత, తల్లి ప్రేమ, ఈ తేడాలు పాటించాలి. ఇందులో ఇగోలకి ఎవరు కూడా పోవలసినటువంటి అవసరం లేదు. ఈ తేడాలు పాటించగలిగితే పిల్లల పెంపకం బాగుంటుంది. అవి ఈవేళ లేకపోయాయి. తల్లులు పిల్లలను దూరం చేస్తున్నారు, తండ్రులు నెత్తి మీద ఎక్కించుకుని కూర్చోబెట్టుకుంటున్నారు. అంత లాలింపు తండ్రి దగ్గర పనికిరాదండి. ఈ తేడా చూపించాలి, ఈ తేడా చూపించాలి ఖచ్చితంగా. అప్పుడు అన్నీ బాగుంటాయి. ఈ తేడాలు చూపించలేకపోతే పిల్లలు కూడా బాగుపడరండి. jai srimannarayana.